అందరికీ నమస్కారం. మనమందరము కూడా భగవద్గీత పారాయణ చేయాలనే కోరిక అందరిలోనూ ఉంటుంది. అందరికీ తెలిసినట్టుగా భగవద్గీత అనేది పద్దెనిమిది అధ్యాయాలు. పద్దెనిమిది అధ్యాయాల్లోని శ్లోకములు లెక్క వేస్తే ఏడు వందల ఒక్క శ్లోకములు. కానీ నిజానికి మహాభారతమునందున్న భీష్మ పర్వంలో గీత మొత్తము ఏడు వందల నలభై ఐదు శ్లోకములు అని చెప్పబడి ఉన్నది. అక్కడ శ్రీ వేదవ్యాసులు ఇలా తెలిపారు. షట్ శతాని సంవిశాని శ్లోకానాం ప్రాహ కేశవ అర్జున సప్త పంచాశత్ సప్త షష్టిం చ సంజయ ధృతరాష్ట్ర శ్లోకమేకం గీతాయా మానముచ్యతే. దీని అర్థము, గీతయందు శ్రీకృష్ణ భగవానుడు ఆరు వందల ఇరవై శ్లోకములను, అర్జునుడు యాభై ఏడు శ్లోకములను, సంజయుడు ఆరు శ్లోకములను, ధృతరాష్ట్రుడు ఒక శ్లోకమును చెప్పెను. వెరసి ఏడు వందల నలభై ఐదు శ్లోకములు. కానీ ఇప్పుడు మనకి అందుబాటులో ఉన్న గీతయందు శ్రీకృష్ణుడు చెప్పినవి ఐదు వందల డెబ్భై నాలుగు శ్లోకములుగాను, అర్జునుడు చెప్పినవి ఎనభై నాలుగు శ్లోకములుగాను, సంజయుడు చెప్పినవి నలభై ఒక్క శ్లోకములుగాను, ధృతరాష్ట్రుడు చెప్పినది ఒక శ్లోకముగాను ఉన్నది. వెరసి ఏడు వందల శ్లోకములు ఉన్నవి. మరియు పదమూడవ అధ్యాయ ప్రారంభములో అర్జునుని ప్రశ్న రూపముగా శ్లోకము కలదు. మొత్తం ఏడు వందల ఒక్క శ్లోకములు ప్రస్తుతానికి మనకున్న గీతయందు అందుబాటులో ఉన్నవి. చాలా విచిత్రంగా ఉంది కదా, ఇప్పటి వరకు నాకు తెలీదు. ఇది మీకు మీతో పంచుకుంటున్నాను. నమస్కారములు.